హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్, మీరు చూస్తున్న GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకి అయితే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. చూడండి, బ్యాక్గ్రౌండ్ అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇదైతే చాలా పెద్ద సంత, మరి ఫేమస్ సంత. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరి కొంతమందికి రికమెండ్ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తారు నాది?
95,000.
95,000. పొల్లు?
నాలుగు పళ్ళు.
4 పొల్లు. తొలుసురా? నా పాలు ఏం పిండొచ్చు?
8 లీటర్లు.
8 లీటర్లు. చూడండి, 95,000 అయితే చెప్తున్నారు. 4 పళ్ళు తొలసూరంట. పాలు అయితే ఒక 8 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. 95,000 రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. సార్ పొదుగు చూద్దాము. రొమ్ములు అయితే బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఆవు అయితే బాగుంది, మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. మంచి మంచి ఆవులు అంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. ఏం రేట్ చెప్తారనా?
1.30 చెప్తా.
1.30. తొలుసురా? పొల్లు 2 పొల్లు.
రెండు పళ్ళు.
నా పాలు ఏం పిండొచ్చు?
10 10 పెంచుతుంది.
10 10. చూడండి, 1,30,000 అయితే చెప్తున్నారు. తొలసూరంట, 2 పళ్ళునైతే చెప్తున్నారు. పొదిగైతే బాగా దించింది చూడొచ్చు. పాలు 10 10 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, మెరస్తా ఉంది చూడొచ్చు. బొగ్గుల కింద కూడా పాలు అయితే దించింది. రొమ్ములు అయితే పొడుగు పొడుగు అయితే ఉన్నాయి చూడండి. తొలసూరుకే పాలు అయితే బాగా పిండుతుందని చెప్తున్నారు. ఒకసారి కట్ చూద్దాము. ఆవు అయితే బాగుంది. 1,30,000 రూపీస్ అయితే చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళే తెచ్చిండేది. 2 పళ్ళునైతే చెప్తున్నారు. 1.5. తొలసూరా? నా పొల్లు?
నాలుగు పళ్ళు.
4 పళ్ళు. నా పాలు ఏం పిండొచ్చు?
ఈ సోల్లోనే
చూడండి, 1,05,000 చెప్తున్నారు. పుల్ల అయితే 4 పుల్లు అంట. పాలైతే 10 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. దినంకైతే 20 లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొదుగు ఒకసారి చూద్దాం చూడండి. పొదుగు అయితే దించింది. రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి. ఆ అన్న వాళ్ళు అయితే చిండేది. పొదుగైతే బాగా దించింది. ఆవును కూడా తోలు చూపిస్తున్నారు చూడొచ్చు. మంచి మంచి ఆవులను చింతామణి సంతకైతే వస్తాయి. ఆవు అయితే బాగుంది. 1,05,000 చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. అయితే ఫైనల్ రేట్లు కాదు. అయితే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. 4 పళ్ళునైతే చెప్తున్నారు. ఏం రేట్ చెప్పినారా?
ఇది 67.
67.5. పళ్ళు కడమలుస్తుంది.
కర్రలు మసాలా.
చూడండి, యాభై అయితే 67,500 అయితే చెప్తున్నారు. 67,500 చెప్తున్నారు. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పొదుగు ఒకసారి చూద్దాము. పొదుగు కూడా దించింది. ఆవు అయితే బాగుంది. ఏం రేట్ చెప్పినారన్నా? 1.30. 2 పళ్ళు. తులసూరా? పాలు ఎన్ని పిండొచ్చు? 10 10. చూడండి, 1,30,000 చెప్తున్నారు. తులసూరు అని చెప్తున్నారు. పాలైతే 10 లీటర్లు పిండొచ్చు అని చెప్తున్నారు. పొదుగైతే దించింది చూడొచ్చు. బొగ్గుల కింద కూడా పాలైతే బాగా దించింది. సార్ పొదుగు చూద్దాము. పొదుగైతే బాగా దించింది చూడండి. రమ్ములు ఆవు అయితే బాగుంది. ఒకసారి కట్ చూడండి. 1,30,000 రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆవు అయితే బాగుంది.
చెప్తున్నా ఇదా
1.45 చెప్తాను.
1.40, రెండు పొల్లు.
రెండు పుల్లు.
తులసూరా?
తొలుసూరు.
పాలేని పిండొచ్చు
12 లీటర్.
12 లీటర్లు. చూడండి, ఆవైతే బాగుంది. 1,40,000 చెప్తున్నారు. 1,40,000 రూపీస్ అయితే చెప్తున్నారు. పాలైతే 12 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. తొలిసూరు అంట, రెండు పళ్ళు. బగ్గల కిందకైతే పాలైతే బాగా దించింది. సార్ రొమ్ములు చూడండి. సరే కట్ చూద్దాం. ఆ అన్న వాళ్ళకి తెచ్చిండేది. ఏం రేట్ చెప్తున్నా?
92,000.
92. నా పొల్లు
వాళ్ళు అర్ధగడ.
నా ఎన్నో ఈత?
ఇప్పుడు రెండోది.
రెండో ఈత.
నిన్న మధ్యాహ్నం దూడేసి.
చూడండి, 92,000 అయితే చెప్తున్నారు. అయితే రెండో ఈత అంట. పొల్లు అయితే కడ వచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే ఈనేసిందని చెప్తున్నారు. పాలు అయితే ప్రజెంట్ పిండుతా ఉందంట. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. ఆ అన్న వాళ్ళు అయితే తెచ్చిండేది. చూడండి, బొగ్గుల కిందకైతే పాలు అయితే దించింది. రొమ్ములు కూడా లామ్ లామ్గా అయితే ఉన్నాయి. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరమాడ అయితే తీసుకోవచ్చు. ఏం రేట్ చెప్తున్నా ఇదా? 1.80. పొల్లు 4 పొల్లు. నా పాలు ఎన్ని పిండొచ్చు? 13 లీటర్లు. చూడండి, 1,80,000 అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. ఆవు అయితే భారీగా చూడొచ్చు. పాలు అయితే 13 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. చూడొచ్చు, ఈ ఆవుకి ఆ ఆవుకి వేరియేషన్ అనేది తెలుస్తుంది. ఆవు అయితే భారీగా అయితే ఉంది, కొద్దిగా అయితే బాధించింది. చూడండి, సరీప్ కట్ చూడండి. బొగ్గుల కింద కూడా పాలైతే దించింది. చూడొచ్చు. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి.
ఇదంతా రేట్ ఎంత?
చింతామణి సంత అయితే పైనుంచి వీంగా చూడండి. ఇప్పుడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత. Thank you for watching.